హైదరాబాద్ చిక్కడపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో వడ్డే గోపన్న వడ్డెర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వడ్డెర యువగర్జన సభ నిర్వహించారు. ఈ సభకు యువజన నాయకులు కొమ్మరాజుల శేఖర్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ చైర్మన్ జర్పేటి జైపాల్, వడ్డే ఓబన్న, వడ్డెర సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు ఎత్తరి మారయ్య, వడ్డెర సంఘం సీనియర్ నాయకులు పి ఎల్లయ్య, బాస్ జాతీయ నాయకులు డాక్టర్ వెంకటేష్ మౌర్య, వడ్డెర మహిళా నాయకులు కర్ణాటక రాష్ట్ర వడ్డెర సంఘం మహిళా నాయకురాలు భారీ సంఖ్యలో రాష్ట్రం నలుమూలల నుండి వడ్డెర బంధువులు హాజరయ్యారు.
మన ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా మన కులంలో మొదటిసారిగా మన కులస్తులకి ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ కూడా మన ఈ కులం వాళ్ళు అంత చూసి అన్నగారి కష్టం, అన్నగారి స్టార్టింగ్ నుంచి అంత కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలోనే అంత పనిచేసేది కాబట్టి వారి కష్టంని చూసే వాళ్ళంతా కూడా ఎంబీసీ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. ఫస్ట్ టైం మన జాతిలో ఇక్కడ తెలంగాణ స్టేట్ లో ఎంబీసీ కార్పొరేషన్ అన్నగారు కూడా ఏంటంటే మాతో చెప్పడం జరిగింది. ఈ రోజు ఇటు సమావేశంలో అన్నగారి అన్నగారి సందేశం అంతా కూడా మనకు ఎస్టీ రిజర్వేషన్ మీద.
అని ఒక ఆలోచన కూడా చేయకుండా మరి అన్న పిలవంగానే వచ్చినందుకు పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనలోన ఐక్యత ఎంతుందంటే మనలోన ఐక్యత ఎంతుందంటే మరి ఒక వేదికని ఏర్పాటు చేసుకుందాం. మరి రేపు పొద్దున మనం చేయబోయే కార్యక్రమం ఏంది? మరి మన దగ్గర కూడా చాలా మంది నాయకులు ఉన్నారు. మరి నిన్న నుండి మరి గ్రూప్లల్లా మరి అక్కడ మీటింగ్ ఎందుకు పోతారు, అసలు మీటింగ్ ఎందుకోసం పెట్టారు, వాళ్ళ స్వార్థం ఏంది అని చెప్పేసి అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కానీ అవన్నీ గుర్తు చేస్తున్న వాళ్ళకి, కానీ ఎవ్వరి స్వార్థం కాదు. స్వార్థం అంటే మా ఫోటోలు వేసుకునే వాళ్ళం. ఇక్కడ వారం రోజుల నుంచి ఏ ఒక్క ఫోటో లేకుండా వేస్తున్నాం, మా స్వార్థం లేదు. వాళ్ళకి ఫోటోలు కావాలి, కానీ చేసేదాన్ని చెడగొట్టడానికి ముందు వరుసలో ఉంటారు వాళ్ళు.
కానీ నేను ఒకటే అంటున్నా, ఇప్పుడు కూడా ఇదే వేదిక మీద నేను చెప్తున్నా వాళ్ళకి, కానీ.
సంఘం వేదికలో కులస్తులందరినీ చేర్పించే ప్రయత్నం చేసినట్ల మన అత్తిలి మారయ్య గారు మారయ్య గారు మనకందరికీ పెద్దలు ఎంబీసీ తెలంగాణ గవర్నమెంట్లో చైర్మన్ అయినట్ల జైపాలన్న గారు, ఈ సంఘము స్టేట్ జనరల్ సెక్రటరీ ప్రభాకర్ గారు, యూత్ ప్రెసిడెంట్ శేఖర్ గారు, మహిళా ప్రెసిడెంట్ రూపా గారు, అలాగే రమేష్ గారు, మహేష్ గారు, రెండు శైలి పైకెత్తి వడ్డోడి తాకట్టు చూపించాలి. జై వడ్డెరా! రెండు శైలి పైకెత్తాలి. జై వడ్డెరా, జై వడ్డెరా. మేము కొంచెం పక్కన ఉన్నాం కాబట్టి కొంచెం కొంచెం తెలుగు కొంచెం అడ్జస్ట్మెంట్ మీరు చేసుకోవాలి. అనంతపురం తెలుగు. నేను ఇక్కడ హాల్ చాలా పెద్దగా ఉంది, ఒక ఐదు మందికి ఐదు వందల మంది కూర్చోవచ్చు. అయితే మనం ఇక్కడ ఒక దగ్గర దగ్గర మూడు వందల మంది ఉన్నాం. ఎందుకు మూడు వందలు ఐదు వందల చీరలకి మూడు వందల మంది ఎందుకు వచ్చాము అంటే ఐదు వందలు రావాలి, ఐదు వేలు రావాలి, ఐదు లక్షలు రావాలి. ఏదైనా ఒక మూమెంట్ స్టార్ట్ చేసేదే కొద్ది మంది. అది అంబేద్కర్ కావచ్చు, గాంధీజీ కావచ్చు, కమ్యూనిస్ట్ మూమెంట్ కావచ్చు, తెలంగాణ ఆంధ్రాలో గద్దర్ మూమెంట్ కావచ్చు, అంతా స్టార్ట్ చేసేది కొద్ది మందే. అయితే అది పోతా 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 వెయ్యిలు అవుతుంది, లక్షలు అవుతుంది, కోట్లు కూడా అవుతుంది. అది ఒక మూమెంట్. మనం ఎస్టీ కావాలంటే ఆ ఎస్టీ కావాలంటే తక్షణం అయిపోయలేదు, దానికోసం మనం పోరాటం చేయాలి. పల్లి పల్లికి పోవాలి, జిల్లా జిల్లాకు పోవాలి, మండల మండలకు పోవాలి, ఇంటింటికి పోవాలి.
నీ మీద చాలా పార్టీ తరఫు నుంచి చేస్తాని చాలాసార్లు వచ్చేసి ఆయన వచ్చినందుకు మరి నాకు అవకాశం రాలేదు, ఆయనకు ఆ బాధ దొరకలేదు. మరి ముఖ్యంగా మా వడ్డెర సోదరులకు నేను ఒక్కటే కోరుకునేది, మరి నేను ఎంబీసీ చైర్మన్గా నాకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు ఎంబీసీ చైర్మన్గా మరి నాకు ఒక పదవి ఇచ్చి నన్ను వడ్డెర కులంలో మరి చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి మరి ఆయన గుర్తించి మరి నాకు ఈ పదవి ఇచ్చిన సంగతి నేను మా సంఘం తరఫు నుంచే కాదు, మా మా కుల మా మా వీళ్ళు మా అన్నదమ్ముల మా సొంత మా ఫ్యామిలీ తరఫు నుంచి కూడా నేను రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా వాళ్ళ కుటుంబానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా మరి చాలా మంది నాయకులు ఏమంటుందంటే వడ్డెరుల పేరు తీసుకొని ఈయన ఎంబీసీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి వడ్డెర ఐక్యత! జై వడ్డెర, జై వడ్డెర!